గత వైసీపీ పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి వ్యవహారంపైన సమగ్ర విచారణ జరిపించాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ డిమాండ్ చేశారు. చిత్తూరు మురకంబట్టులోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కార్యాలయంలో ప్రత్యేక పూజల అనంతరం కల్తీ నెయ్యిపై మాట్లాడిన ఆయన ఈ వ్యవహారంలో తప్పు చేయలేదని నాటి వైసీపీ నాయకులు దైవం ముందు సత్యప్రమాణం చేయాలని సవాల్ విసిరారు.
దేశవ్యాప్తంగా పవిత్రమైన తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించి గతంలో తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించిన అధికారంలో ఉన్నప్పుడు టీటీడీ ఎలా ఉండింది, తర్వాత వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వంలో తిరుపతి తిరుమల దేవస్థానం ఏ విధంగా ఉండింది, తిరిగి ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వంలో తిరుపతి తిరుమల దేవస్థానం ఏ విధంగా ఉంది అనే దీనిపైన ఇవాళ చర్చించడానికి ఒక ప్రెస్ మీట్ చిత్తూరు నియోజకవర్గంలో ఒక దేవాలయంలో సుందర వెంకటేశ్వర స్వామి ఆలయం మురకంబట్టు. సో మేము తిరుమల పైన అనేక అనుమానాలు ఉన్నాయి. గత ప్రభుత్వము లడ్ల పైన కానీ లేదా దేవుణ్ణి తీసుకొని దళిత గోవిందం అని చెప్పి దళిత వాడలకే దేవుడు భగవంతుడు అని చెప్పి టైటిల్ పెట్టి భగవంతుడిని తీసుకొని బంగారు ఆభరణాలతో గత ప్రభుత్వం అక్కడక్కడ వెళ్ళింది, కళ్యాణ ఉత్సవాలు జరుపుతాము అని. మేము వచ్చిన మా ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే నేను ఒక ఎమ్మెల్యేగా టీటీడీ పైన కొన్ని ప్రచారాలు వచ్చిన తర్వాత ఒక లడ్డే కాదు, ముఖ్యమైన అంశాలు మర్చిపోతున్నాము, ప్రజలు ఎంతో భక్తితో గౌరవంతో విలువలతో భగవంతుడికి సమర్పించిన నగల పైన కూడా ఆడిటింగ్ చేయాలి అని చెప్పిన మొట్టమొదటి ఎమ్మెల్యే ఆంధ్ర రాష్ట్రంలో. ఎందుకంటే మనం తినే అన్నమో ప్రసాదమో లేదా లడ్ల పైన మాత్రమే చర్చకు వచ్చింది. అక్కడ కల్తీ జరుగుతుంది, కల్తీ జరిగిందని వాటిని ఒక సిట్ లేదా సిబిఐ సిఐడి ఎంక్వైరీ చేయమని గత ప్రభుత్వంలోనే అడిగిన తర్వాత వాళ్ళు చేయకపోతే మా ప్రభుత్వం వస్తానే వాటిపైన ఒక సిట్ కూడా వేయడం జరిగింది. అయితే వీటన్నిటితో పాటు తిరుపతి గోశాల ఇష్యూ పైన జరిగినప్పుడు సవాలు ప్రతి సవాలుకి మేము తిరుపతి చేరుకొని గతంలో ఎవరైతే టీటీడీ చైర్మన్గా పనిచేసిన భువన కరుణాకర్ రెడ్డి గారు ఒక సవాల్ విసిరాడు. ఆ సవాల్ని స్వీకరించి తెలుగుదేశం పార్టీ నాయకులు మేమందరూ ఎమ్మెల్యేలు సిద్ధమై గోశాల కాడికి పోతే మమ్మల్ని గృహబంధించారు, మమ్మల్ని గృహంలో నుండి బయటికి రానిలేదంటూ ఒక డ్రామాకు తెరతీశారు. సరే, అది వైఎస్ఆర్ ప్రభుత్వంలో నాయకులకి వైఎస్ఆర్ పార్టీ అధినాయకుడికి అది సహజం కాబట్టి ఆ సందర్భంలో ప్రెస్ మీట్ జరిగినప్పుడు నేను ఒక చిత్తూరు వాసిగా నేను ప్రేమించే టీటీడీ దేవస్థానంలో ఏడుకొండల స్వామి సాక్షిగా ఒక ప్రశ్న నేను కూడా ఆ రోజు అడగడం జరిగింది. మనం ఇవి మాత్రమే పైన అవుట్లెట్ కనిపించేవి మాట్లాడుతున్నాం, కనిపిని అనేక విషయాలు టీటీడీలో జరిగినాయి. ఇది నా సందేహం కాదు, నా చిత్తూరు నియోజకవర్గ ప్రజలు దేవుడిపై భక్తి ఉన్న ప్రతి ఒక్కరూ అడిగేది టీటీడీలో విజిలెన్స్ ద్వారా లేదంటే ఒక స్వీట్ ఏదైతే ఇప్పుడు ఈ లడ్ల పైన సిట్ వేశారో అదే విధంగా నగల పైన కూడా. ఎందుకురా అంటే మొన్న చూసాం మనము, కేరళలో అయ్యప్ప స్వామిది తాపడానికి బంగారు ఎవరో ఇస్తే ఆ తాపడాన్ని కూడా డూప్లికేట్ చేశారని ఒక వ్యక్తి ప్రశ్నిస్తే దాన్ని ఎమ్మటే సుప్రీంకోర్టు ఆ ఇవన్నీ తీసి చెక్ చేయమనింది. అంటే ఈ తాపడాల పేరుతోనో లేదా అంటే ఎవరైనా భక్తులు ఇచ్చిన వాటిని డిపాజిట్లు చేసినామని రికార్డ్స్ చెప్తారు తప్పితే ఏ రోజు కూడా వాటిని ప్రజలకి ఎక్కడ డిస్ప్లే చేయడం కానీ లేదా ఏమైనా ఏమి అనేది ఎవరికి తెలియని రహస్యంగా మిగిలిపోయింది. సో నేను అడుగుతున్నాను, ఈ లడ్డుతో పాటు ఎలాగైతే సిట్టేసి కల్తీ నెయ్యి జరిగింది అని నిర్ధారించారో అలాగే టీటీడీకి సంబంధించిన ఆస్తులు మొన్న ఒక సందర్భంలో పరక పరకామణిలో కూడా డబ్బులు ఎలా దోచేస్తున్నారో వీడియో లైవ్ లో మనం చూసాము. అవి చిన్నవి, కొన్ని కొన్ని మాత్రమే బయటకు వస్తున్నాయి. నేను అడిగేది, నేను ఒక హిందూ ధర్మంలో పుట్టి ఈ చిత్తూరు వాసిగా, తర్వాత చిత్తూరు ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యే అయిన వ్యక్తిగా నేను ఒక భక్తిపూర్వకంగానే అడుగుతున్నాను, టీటీడీకి సంబంధించిన ఆభరణాల పైన కూడా ఒక ఎంక్వైరీ చేసి ఆ ఆభరణాలు బయటకు తీసుకుపోయినా తిరిగి వచ్చినప్పుడు ఒరిజినల్సే వచ్చాయా లేదా అనే వాటిపైన కూడా మనం ఒక కమిటీ మాదిర ఆల్ పార్టీ కమిటీస్ వేసినా కూడా ఇబ్బందిలే. నేను ఏదో కూటమి ప్రభుత్వమో లేదా అంటే భారతదేశంలో భారత్ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మిమ్మల్ని వేయండి అని నేను అడగను. ఇంక్లూడింగ్ ఆల్ పార్టీస్, ఎన్ని పార్టీలు అయితే ఉంటాయో అన్ని పార్టీలతో ఒక కమిటీ ఏర్పాటు చేసి టీటీడీ పైన, టీటీడీ ఆస్తుల పైన, నగల పైన గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది అనేది నా భావన. ఒక ఐదు సంవత్సరాలు అనే కంటే కూడా ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా నిజాయితీగా మీరు ఒక ఎంక్వైరీ చేస్తే బాగుంటుందని ఇది కొందరు ప్రజలు నాకు పెట్టిన వాట్సాప్లో ఈ ఒక క్వశ్చన్స్ నాకు పెట్టారు, ఎమ్మెల్యే గారు మీరు ఇవి అడగాలి అని. సో నా ప్రజల కోరిక మేరకు కూడా నేను మీడియా సమక్షంలో వాటిని ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు అలాగే ఈరోజు ఏదైతే పాలు లేకుండా నెయ్యి తయారయ్యింది, ఆ నెయ్యి ద్వారా లడ్లు తయారీ అయింది. ఆ లడ్లని మన ప్రజలు, భారతదేశపు ప్రజలు అందరూ తిన్నారు. ఒక భారతదేశమే కాదు, ప్రపంచంలో ఎక్కడున్నా వెంకటేశ్వర స్వామి భక్తులు కావచ్చు, వారిని ఆదరి ఆదరించే వ్యక్తులు కావచ్చు, ప్రార్థించే వ్యక్తులు కావచ్చు, ప్రసాదమే మనము దైవ సంకల్పంగా తిన్నాం కాబట్టి మేము కూడా ప్రజలు అడుగుతున్నాం, అది నిజమా కాదా అనేది మాకు కూడా క్యూరియాసిటీ. ఎందుకంటే దైవం పైన భక్తి ఉండే మేము లడ్డుని ప్రీతిపదంగా అందరూ తింటారు మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ. అది నిజంగా కల్తీ జరిగిందా? ఇటువంటి కల్తీ ఆలోచనలతో గడిచిన ప్రభుత్వంలో అధికారులు, నాయకులు కూడా ఇటువంటి పని చేశారా అంటే చేశారు అని నమ్మాల్సి వస్తా ఉంది. ఎందుకంటే అప్పుడే చెప్పినట్టు ఆ పరకామణిలో కూడా వీడియోలో చూస్తున్నాం ఎంత క్లియర్ గా కొట్టేశారు అనేది. రెండోది, టీటీడీ దేవస్థానంలో అనేక అంచంచున కెమెరాలు ఉన్నాయి, అంచంచున పోలీస్ భద్రత కూడా ఉంది. ఏదైతే ఒక విమర్శ వచ్చిందో అప్పుడు ఆ ప్రభుత్వానికి సంబంధించిన అధినాయకుడు కావచ్చు, ఆ పార్టీ అధ్యక్షులు కావచ్చు, లేదా అక్కడ పనిచేసిన చైర్మన్లు కావచ్చు, గడిచిన ప్రభుత్వంలో ఎవరైతే టీటీడీ బోర్డు మెంబర్లుగా కూడా పనిచేశారో వాళ్ళ ఆత్మశుద్ధిగా ఒక ప్రశ్న ఎప్పుడైతే ఒక ప్రభుత్వము ప్రజలు నిందించారో మీరు మీ చిత్తశుద్ధిని పరీక్షించుకునే దీంట్లో దేవస్థానంలోకి పోయి ఎవరైతే టీటీడీలో పనిచేసిన చైర్మన్లు, ఈఓలు, జేఈఓలుగా, అలాగే ఈ టీటీడీ బోర్డు మెంబర్లతో పాటు చైర్మన్ గారు ఉన్నారో వీరందరూ కూడా దైవ సాక్షిగా మీరు ప్రమాణం చేయొచ్చు. మీరు తప్పు చేయని ఎడల దైవం పైన గౌరవం ఉంటే దైవ సాక్షిగా మీరు ప్రమాణం చేయొచ్చు. ఇప్పుడు అసెంబ్లీకి ప్రజలు ఎన్నుకొని పంపించిన తర్వాత స్పీకర్ the speaker ఫార్మేట్లో స్పీకర్ దగ్గర అసెంబ్లీలో ప్రతి ఒక్కరూ మేము ప్రమాణం చేస్తాం. మా ప్రమాణానికి గౌరవం ఉంది అని దాన్ని గౌరవించే వ్యక్తులుగా మేమంతా ప్రమాణం చేసినప్పుడు మీరు టీటీడీలో పనిచేసిన బోర్డు మెంబర్లు కావచ్చు, చైర్మన్ కావచ్చు, అప్పుడు ప్రభుత్వంలో ఉన్న అధికారులు కావచ్చు, నిజాయితీగా పనిచేస్తుంటే ఆ పని చేసిన స్థలంలోనే భగవంతుడి ముందర ప్రమాణ స్వీకారం చే ప్రమాణం చేయడానికి సిద్ధం కావాలని నేను వారికి సవాల్ విసురుతూ, ఇప్పటిదాకా ఒక లడ్డు పైన, ఎందుకంటే అది ప్రజల మనో భావాలను దెబ్బతీయకూడదు కాబట్టి ప్రజలు పార్టీ తరపున పోరాడారు. అయితే టీటీడీ అనేది ప్రజల సొత్తు కాబట్టి, ప్రజలు దాన ధర్మాలు చేసిన సొత్తు ఆస్తులు ఉన్నాయి కాబట్టి నేను మా ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా ఇంకొకటి కూడా అడగదలుచుకున్నా, అది ప్రజల తరపున అడుగుతున్నాను. ఖచ్చితంగా టీటీడీ పైన, మన టీటీడీ ఆస్తుల పైన, టీటీడీలో సంబంధించిన బంగారు పైన కూడా ఎప్పుడైతే